ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 22వ వచనం. యెహోవా నీ దేశంలో నూతనమైన కార్యము జరిగించుచున్నాడు. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ఒక చక్కని వాగ్దానం ఇస్తున్నాడు. మీ దేశంలో, ముఖ్యంగా మీ జీవితాల్లో ఒక నూతనమైనటువంటి కార్యం జరిగిస్తానని చెప్పేసి. బహుశా ఇన్ని రోజులు చాలా విషయాల నిమిత్తం ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనకు జవాబు రావట్లేదు, నా జీవితంలో ఎటువంటి కార్యాలు జరిగించట్లేదని చెప్పేసి నువ్వు నిరాశకు గురైపోతున్నట్లయితే కనుక దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు, నీ జీవితంలో నూతనమైనటువంటి కార్యం జరిగిస్తానని చెప్పేసి అని. యాకోబు తన యొక్క జీవితంలో 21 సంవత్సరాలు దేవునికి దూరం అయిపోయాడు. 21 సంవత్సరాలు దేవునికి దూరం అయిపోయి ఒక రోజున ఒక ఆలోచన వచ్చింది యాకోబుకి. ఇంకెంతకాలం నాకు ఈ బానిస బ్రతుకు, ఇంకెంతకాలం ఆశీర్వాదాలు అనేవి లేకుండా నా జీవితాన్ని ఎలా ముందుకు కొనసాగిస్తాను, వెంటనే ఈ యొక్క స్థలాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోవాలని చెప్పేసి అని తన మామైనటువంటి లాబానుని విడిచిపెట్టేసి బయటకు వచ్చేసాడు. ఎప్పుడైతే బయటకు వచ్చేసాడో యాకోబు జీవితంలో ఒక నూతనమైనటువంటి కార్యాన్ని దేవుడు చేయడం ప్రారంభించాడు. ఒక్క రాత్రిలోనే యాకోబు జీవితాన్ని, తన యొక్క పరిస్థితులన్నీ కూడా యాకోబు మార్చేసుకున్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితాల్లో కూడా దేవుడు అటువంటి విధానంలో ఒక నూతనమైన కార్యాలు జరిగించాలని, ముఖ్యంగా అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మీ జీవితాలు ఉండాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.